చిలకలూరుపేట పట్టణం చెరువు రోడ్డులో ఉన్నటువంటి 52 ఎకరాల టిడ్కో గృహ సముదాయంలో ఉన్న సమస్యలను పరిష్కరించాలని కోరుతూ భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ హరిబాబుకు వినతి పత్రంని CPI నాయకులు, ప్రజలు అందజేశారు. ఈ సందర్భంగా CPI చిలకలూరుపేట పట్టణ కార్యదర్శి పేలూరి రామారావు మాట్లాడుతూ గత వారం రోజులుగా టిడ్కో గృహాలలో ప్రజా సర్వే నిర్వహించి అక్కడ ఉన్న సమస్యలను ప్రజల ద్వారా అడిగి తెలుసుకోవడం జరిగిందని తెలిపారు. ప్రధానంగా చిలకలూరుపేట ఎన్ఆర్టీ సెంటర్ నుంచి టిడ్కో ఇళ్లకు వెళ్లేందుకు రెండు రహదారులు అధ్వానంగా ఉన్నాయని వాటిని కొత్త రోడ్లు నిర్మించాలని కోరారు. గృహాలలో వీధి లైట్లు, మంచినీరు, నిర్మించిన హాస్పిటల్లో వైద్య సిబ్బంది, పాఠశాల, అంగన్వాడీ సెంటర్, కుక్కల బెడద, పార్కును శుభ్రపరచుట తదితర సమస్యలను తక్షణమే పరిష్కరించాలని కోరారు. టిడ్కో గృహాలలో రేషన్ ఇస్తున్న డీలర్లు కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉన్నా కేవలం 5 కేజీలు మాత్రమే ఇస్తున్నారని తెలిపారు. అదేమని ప్రశ్నించిన ప్రజలకు మీరు ఏ వార్డుల నుంచి వచ్చారో ఆ వార్డుల్లో ఉన్న రేషన్ షాపులు వద్ద తీసుకోండి, ఇలా అయితే మా వల్ల కాదు అని తేల్చి చెబుతున్నారని ప్రజలు తెలిపారు. టిడ్కో గృహాలలో ఉంటున్న అసలైన లబ్ధిదారులకు కూడా నోటీసులు ఇవ్వటం అన్యాయని బాధితులు వాపోయారు. 50,000, లక్ష రూపాయల ఇంటి లబ్ధిదారుల సమస్యలను పరిష్కరించాలని తెలిపారు. ఇవే కాకుండా టిడ్కో గృహ సముదాయంలో అనేక సమస్యలు తిష్టవేసుకున్నాయని, కాబట్టి ప్రజాప్రతినిధులు, మున్సిపల్ అధికారులు ప్రజా సమస్యలపై దృష్టి సారించి తక్షణమే సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. సమస్యల పరిష్కరించకపోతే భవిష్యత్తులో మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడిస్తామని CPI నాయకులు తెలిపారు. నిరసన కార్యక్రమంలో చిలకలూరుపేట నియోజకవర్గ CPI ఇన్ఛార్జీ కార్యదర్శి నాగభైరు రామసుబ్బాయమ్మ, CPI నాయకులు నాయుడు శివకుమార్, తన్నీరు వెంకటేశ్వర్లు, BONTHA BHAGATH SINGH, తంగిరాల జీవరత్నం, బొంతా బ్యాంకు శేషయ్య, ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య పట్టణ కార్యదర్శి బి లలిత, ఆటో యూనియన్ నాయకులు కృష్ణ, సుబ్బాయమ్మ, సుజాత, షేక్ ఖాసిం, వెంకటేశ్వర్లు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.
భారత కమ్యూనిస్టు పార్టీ, భారత కమ్యూనిస్టు పార్టీ. తిట్టుకోబోయే రహదారులు ఉన్న రోడ్లు మరమ్మతులు చేసి వెంటనే వీధి లైట్లు వెలిగించాలి. అదేవిధంగా సెల్ టవర్లు నిర్మించాలి. మంచినీటి సరఫరా సక్రమంగా జరిగేట్టు చూడాలి. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ. 50,000, 60,000 రూపాయలు, లక్ష రూపాయలు కట్టిన వారికి లబ్ధిదారులకు 60 సంవత్సరాల నుండి బ్యాంకు వాళ్ళు ఆపుతున్న కమ్యూనిస్టు.
పార్టీ.
ఈరోజు భారత కమ్యూనిస్టు పార్టీ CPI ఆధ్వర్యంలో ఏదైతే చిలకలూరుపేట పట్టణ సమితి ఆధ్వర్యంలో మన చిలకలూరుపేట పట్టణంలో 52 ఎకరాల అంటే 100 ఎకరాల వాటర్ నీటి మంచినీటి చెరువుకి వెళ్ళేటువంటి దారిలో ఏదైతే 52 ఎకరాలలో మరి ప్రభుత్వాలు ఏర్పాటు చేసినటువంటి టిడ్కో గృహ సముదాయాలలో దాదాపు 4000కు పైచిలుకు ఎవరైతే పేద ప్రజలు ఉండటానికి ఇల్లు లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారో, అద్దెలు కట్టుకోలేక మరి ప్రతి నెల చేసిన కూలీ అంతా కూడా అద్దెకి కట్టి పస్తులుంటున్నటువంటి ఈ పేద ప్రజల యొక్క ఇంటి సమస్యను దృష్టిలో ఉంచుకొని గత ప్రభుత్వాలు కానివ్వండి, నేడు ఉన్నటువంటి ప్రభుత్వాలు కానివ్వండి, ప్రతి పేదవాడికి ఉండేందుకు ఇల్లు ఉండాలనేటువంటి ఒక దృఢమైనటువంటి సంకల్పంతో పేదలకు కల అయినటువంటి సొంత ఇంటి కలను సాకారం చేసేటువంటి దిశలో భాగంగా ఈ 52 ఎకరాలలో దాదాపు 4000కు పైగా టిడ్కో గృహాలు నిర్మించడం జరిగింది. గృహాలైతే నిర్మించారు, కానీ అక్కడ టిడ్కో ఇళ్ళకి వెళ్ళేటువంటి మరి గృహాలలో ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడిప్పుడే ఆ గృహాలకు వెళ్తా ఉన్నారు. ఈ టిడ్కో గృహాలలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ప్రధానంగా దాదాపు 15 సమస్యలు ఈ టిడ్కో గృహాలలో భారత కమ్యూనిస్టు పార్టీ అక్కడ గత వారం రోజులుగా సర్వే నిర్వహించి మరి ఆ సర్వేలో ప్రజల దగ్గరకు వెళ్ళి, టిడ్కో ఇళ్లలో ఉంటున్నటువంటి ప్రజల దగ్గరకు వెళ్ళి వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలని నోటిఫై చేసి ఆ సమస్యల పరిష్కారం కోసం ఈరోజు చిలకలూరుపేట మున్సిపల్ కమిషనర్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు ఏదైతే టిడ్కో ఇళ్లలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించాలని, మరి టిడ్కోలో సమస్యలు పరిష్కరించకుండా ఇంకా టిడ్కో ఇళ్లలోకి రాకుండా కొంతమంది ఇళ్లలోకి వచ్చినా కూడా మరి నిన్న మున్సిపల్ అధికారులు దాదాపు కొన్ని వందల మందికి టిడ్కోలో నివాసం ఉంటున్నటువంటి లబ్ధిదారులకి నోటీసులు ఇవ్వటం అనేది శోచనీయం. అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మీరు ఒకసారి అర్థం చేసుకోండి. అనేక సార్లు అధికారులు అక్కడ మీటింగులు పెట్టినా కూడా ఉపయోగం లేదు. అక్కడ ఉన్నటువంటి పోలీసు వారికి కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ అధికారులకు కానివ్వండి, అక్కడికి వచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులకి అక్కడున్న చెప్పేటటువంటి ప్రజల యొక్క బాధలు మరి నీటి మీద బుడగలుగానే ఉన్నాయి. ఎన్ని బాధలు చెప్పినా అక్కడ రాసుకోవడం తప్ప వాటిని అమలు చేసి వాటిని నిష్పక్షపాతంగా ప్రజల వైపుండి ఆ సమస్యలను పరిష్కరించే దానిలో భాగంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, మున్సిపల్ అధికారులు కానివ్వండి విఫలమయ్యారని చెప్పేసి మేము కమ్యూనిస్ట్ పార్టీ తరఫున చెప్తా ఉన్నాం. ఎందుకనంటే మరి ఈరోజు అన్ని మౌలిక వసతులు కానివ్వండి, కనీస వసతులు లేకుండా ఆ టిడ్కో ఇళ్లలో ఉన్నటువంటి కుటుంబాలు, అక్కడ ఉన్నటువంటి చిన్నపిల్లలు, మహిళలు, వృద్ధులు మరి చెప్పటానికి వీలు లేనటువంటి అనేక సమస్యలని ఎదుర్కొంటా ఉన్నారు. ఏదో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఆ చిన్న చిన్న గదులలో మరి కూటికి లేని, మరి బ్రతుకు జరగలేనటువంటి అనేక మంది పేదలు ఈ రోజు టిడ్కో ఇళ్ళకి వెళితే అక్కడ కూడా అనేక సమస్యలు ఎదురవుతా ఉన్నాయని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాం. మేము ఒకటే చెప్తా ఉన్నాం, పేదలకు టిడ్కో ఇళ్లలో కల్పించినటువంటి కనీస సౌకర్యాలు కానివ్వండి, మౌలిక వసతులు కానివ్వండి, వీటిలో నిర్లక్ష్యం వహిస్తే భవిష్యత్తులో భారత కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో మరిన్ని పోరాటాలు నిర్వహించేందుకు వెనకాడబోమని తెలియజేస్తూ ఈ యొక్క మున్సిపల్ ఆఫీస్ నిరసన కార్యక్రమంలో భాగంగా చిలకలూరిపేట నియోజకవర్గ మరి మాజీ ఇన్ఛార్జి కార్యదర్శి కామ్రేడ్ నాగభైరు రామసుబ్బయ్యమ్మ గారిని సమస్యల గురించి మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ముందు టిడ్కో లబ్ధిదారులతోటి సమావేశం నిర్వహించటానికి అవసరమైన విషయాలు ఏంటంటే, మేము 4 రోజులుగా టిడ్కో ఇళ్ల దగ్గర ప్రతి బజారు, ప్రతి వీధి, ప్రతి ఒక్క మనిషిని కలిసిన మీదట సమస్యలన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఏంటంటే, గాంధీ పార్కు బాగు చేయటం లేదు, గాంధీ పార్కు బాగు చేయట్లేదు, ఇంత మట్టికి గాంధీ కాదు పార్కు బాగు చేయట్లేదు. ఆ పార్కు దగ్గర ఏ ఒక్కళ్ళు లోపలికి పోయినా కూడా ఏ విష సర్పం కాటేసిద్దోననే ఉద్దేశం వెళ్ళబుచ్చారు అక్కడ వాళ్ళు. పోతే ఎవరికైనా సరే ఏదైనా ఆపదొచ్చి వాళ్ళకి ఏదైనా కానీ ఏదైనా ఫిక్స్ లాంటివి వచ్చినా కూడా తీసుకెళ్ళి చూపించుకుందామంటే హాస్పిటల్ లేదు. అలాగే వాళ్ళ ఇళ్ల ముందు వాళ్ళ రెండిళ్ల మధ్యలో కూడా పిచ్చి చెట్లు నానా విధంగా మొలిసిపోయి వాటి మధ్యలో విష సర్పాలు కాపురం చేస్తూ ఉన్నాయి. అలాగే వీధి లైట్లు, హాస్పిటల్, బజార్ ఇక్కడి నుంచి వెళ్తుంటే ఆ దారిలో చెట్టుకొక మనిషి, ఆడపిల్లల్ని పోనీయకుండా లైట్లు లేవు, ఏమి లేవు, పోనీయకుండా అరాచకాలు చేస్తున్నారు. ఈ సమస్యలన్నిటి కూడా మేము మెమరాండం రూపంలో రాసి తీసుకొచ్చాము. ఆ ప్రజల దగ్గర తిరిగి వాళ్ళ ప్రతి వీధి తిరిగి అందరి దగ్గర కూడా సంతకాలు తీసుకొని వాళ్ళ లబ్ధిదారులతో తీసుకొని వచ్చాం. ఇంకా వచ్చేవాళ్ళే, కానీ ఎవరైనా పొట్టకూటి తిప్పలు ఉన్నాయి కనుక కొంతమంది పనులకు వెళ్ళారు. మరలా నెల రోజుల తర్వాత ఈ సమస్యలన్నీ పరిష్కారం కాకపోతే మళ్ళీ టిడ్కో ఇళ్ల లబ్ధిదారులతోటి మేము మున్సిపల్ ఆఫీస్కి వస్తామని తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి ఈ అధికారులు, మున్సిపల్ అధికారులు కానీ మన ఎమ్మెల్యే గారికి కూడా మేము ఇద్దాం అనుకున్నాం, వారు లేరు, వారికి కూడా కలిసి ఇవ్వటం జరుగుతుంది. మీరందరూ కలిసి పేద ప్రజల అవసరాలు, టిడ్కో ఇళ్ల సమస్యలు తీర్చి వెంటనే వాళ్ళని ఇళ్లలోకి పోయే విధంగా చేయాలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెళ్ళనియండి రామారావు గారు, వెళ్ళనియండి. అలాగే సార్, ఒకటి ఇటు నర్సాపేట రోడ్ నుంచి వెళ్ళేది, రెండు పండ్రైపురం ఉండేది. రెండు రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. తర్వాత రెండు రోడ్లకి లైట్లు లేవు. సాయంత్రం 6 దాటిన తర్వాత రెండు వైపులు ఇరువైపులా మందుబాబులు ఉంటున్నారు. రెండు, అక్కడ సరఫరా చేస్తున్నటువంటి మంచినీరు సరిపోవట్లేదు సార్. That మంచినీరు ప్యూరిఫై రావటల్లా, కొంతమేర ప్యూరిఫై చేస్తున్నారు. 4, అక్కడ కుక్కల బెడద ఎక్కువగా ఉంది. 5, అక్కడ ఉన్నటువంటి పార్కుని శుభ్రం చేసి అక్కడ ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని కోరుతా ఉన్నాం. 6, అక్కడ ఏదైతే అక్కడ హాస్పిటల్ నిర్మించారో ఆ హాస్పిటల్ పెట్టేలే కానీ వైద్య సిబ్బంది లేరు. అక్కడి నుంచి టౌన్కు రావాలంటే ప్రజలు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. తర్వాత ఈ దారిలోనే కాదు, అక్కడ టిడ్కో గృహాల మధ్యలో కూడా స్ట్రీట్ లైట్స్ లేవు, కొన్ని వెలగటం లేదు, లేవు. దీనివల్ల సాయంత్రం పూట చిన్నపిల్లలు పాములకు కానీ ఇంకా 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 చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. అలాగనే అక్కడ ఒక స్కూలు నిర్మించే విధంగా మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకోవాలి. వెంటనే అంగన్వాడీ సెంటర్ను కూడా ప్రారంభించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అలాగే అక్కడ హాస్పిటల్ తర్వాత సార్, ప్రధానంగా అక్కడ ఉండేటువంటి వాళ్ళకి రేషన్ సరఫరా చేసేటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఒక ప్రధానమైనటువంటి సమస్య. ఒక ఇంట్లో 20 మంది ఉంటే ఒక్కొక్కరికి 5 కిలోలు చొప్పున 20 కేజీలు ఇవ్వాలి, కానీ 5 కేజీలు మాత్రమే ఇస్తున్నారు. అయ్యా ఎందుకయ్యా మరి మాకు ఆ 5 కేజీలు ఇస్తున్నారంటే, మీకు ఇక్కడ దాకా వచ్చి ఇవ్వటమే ఎక్కువ, మీ కార్డులు అక్కడ వార్డుల్లో ఉన్నాయి, కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి, ఒక్క నిమిషం అమ్మా, కావాలంటే మీరు అక్కడికి వెళ్ళి తీసుకోండి అని చెప్పేసి అక్కడ రేషన్ సప్లై చేసేవాళ్ళు 5 కేజీలు ఇస్తున్నారు.
ఆడికెళ్ళి మాట్లాడుకోండి అంటున్నారు.
అయ్యా మేమందరం కంపెనీలకు వెళ్ళి ఇళ్లలో పని చేసుకుని చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళం, మేము కొనుక్కునే వాళ్ళం కాదంటే, కాదమ్మా మిగతా వాటికి మేము డబ్బులు ఇస్తామని అంటున్నారు. కొన్ని చోట్ల జరుగుతున్నాయి సార్, మేము దాన్నేం కాదట్లా, కానీ నిజమైనటువంటి అర్హులు రేషన్ తీసుకునే వాళ్ళు అక్కడ ఉన్నారు, వాళ్ళకి సక్రమంగా రేషన్ సరఫరా చేయట్లా. మేమేమంటున్నామంటే వాటిని ఒక 4 బ్లాకులుగా విభజించి 1, 2, 3 మీకు ఫ్లెక్సిబుల్గా ఉండే విధంగా అక్కడ రేషన్ డీలర్ షాపులను ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
అలాగే పెన్షన్లు.
అలాగే 50,000 1,00,000 రూపాయలు ఇల్లు మంజూరైనటువంటి వాళ్ళకి వయసుని దృష్టిలో ఉంచుకొని బ్యాంకులో లోన్లు ఇవ్వటం లేదు, దాన్ని కొంచెం సడలించాలి. అలాగే గతంలో ఉన్నటువంటి అర్హులు ఎవరైతే ఉన్నారో మహిళల పేర్ల మీద ఇల్లు వచ్చినాయి సార్, వాళ్ళు చనిపోయారు కొన్ని కారణాల రీత్యా. వాళ్ళ భర్త పేరు మీద కానీ వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద కానీ మార్చమని చెప్పేసి అనేక అర్జీలు ఇవ్వటం జరిగింది. కానీ ఇంతవరకు ఒక్కటి కూడా సాల్వ్ చేయలేదు. దీనివల్ల ఇల్లు వచ్చినా కూడా ఇప్పటికీ అద్దె ఇంట్లో ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు. ఇంకోటి సార్, నిన్న నోటీసులు ఇచ్చారు కొంతమందికి, ఎవరైతే నిజమైనటువంటి లబ్ధిదారులు గృహాల్లో ఉంటున్నారో వాళ్ళు కాకుండా ఉంటున్నారో అటువంటి వాటికి నేను నోటీసులు ఇచ్చారు, మేము కాదంటల్లా. కానీ ఇన్ని సమస్యలు ఉంటే అక్కడ ప్రజలు ఎలా వస్తారు సార్? ఇంకొకటి, అక్కడ ఒక గోబుల ప్రచారం జరుగుతూ ఉంది. ఒక 10-15 మంది అక్కడ రియల్ ఎస్టేట్ చేస్తా ఉన్నారు. దాదాపు 50-70 ఇళ్ళు కొన్నారు. దీని మీద గతంలో ఎమ్మెల్యే గారు కూడా చర్యలు తీసుకున్నారు. వాళ్ళ గోబుల ప్రచారం అక్కడ ఏమవుతుంది, పేకాట ఆడుతున్నారు, మందు తాగుతున్నారు, డ్రగ్స్ ఉంది, వ్యభిచారం చేస్తారని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఇన్నోసెంట్ పీపుల్స్ అక్కడ రావాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు. భవిష్యత్తులో ఆ ఇల్లు మొత్తం అమ్ముకొని ఆక్రమించుకునే దానికి వాళ్ళు చేస్తా ఉన్నారు. కాబట్టి అక్కడ రియల్ ఎస్టేట్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని కూడా తరిమి కొట్టాలి మీరు అధికారులు. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి సార్. అక్కడ కుక్కలు పెడదా ఉంది, శ్మశానం లేదు సార్. అక్కడి నుంచి టౌన్కు రావాల్సి వస్తుంది. ముస్లిమ్స్ అయినా హిందువులైనా లేదంటే క్రిస్టియన్స్ అయినా అక్కడి నుంచి మోసుకొని మామూలుగానే అక్కడ ఉండేది పేదవాళ్ళు ఒక వెహికల్ పెట్టుకొని తీసుకొని రావాలంటే చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఇవి మా దృష్టికి ఒక వారం క్రితం వచ్చినటువంటి సమస్యలు. ఇంకా హాస్పిటల్, అలా చాలా సమస్యలు ఉన్నాయి సార్. ఈ సమస్యలన్నీ పరిష్కారం కోరాలని చెప్పేసి మేము అక్కడ అందరి దగ్గర సంతకాలు సేకరించి తమరి దృష్టికి మెమోరాండం ద్వారా తీసుకొస్తా ఉన్నాం. వీళ్ళందరూ కూడా టిడ్కో ఇళ్లలో ఉండేవాళ్ళు సార్. వీలైతే ఒకసారి ఎవరన్నా నువ్వు మాట్లాడమ్మా ఒకసారి. పెన్షన్ నువ్వు మాట్లాడు
మా 5 మందిని పెట్టాం వర్కర్స్ని మొన్ననే. మళ్ళా నువ్వు చండాలంగా అంటే ఎట్లా? మొన్ననే పెట్టి పంపించినాం. మీరు చెప్పిన సమస్యల్లో చాలా వరకు అన్నీ మొదలు పెట్టారు. ఒకటి క్లీనింగ్కి మొన్ననే మేము ఒక 4-5 మంది వర్కర్స్ని పెట్టాం క్లీనింగ్కి, బాగలేకపోతే ఫస్ట్ అది. వాటర్ అనేది చూస్తాను, తక్కువ వస్తుంది అంటున్నారు కదా, వాటర్ కూడా మా వాళ్ళకి చెప్తాను. మా ఫిల్టర్ చేసిన వాటరే, ఏది వాటర్ ఫిల్టరేషన్ వాటరే మీకు పంపించేది, అట్లా ఇవ్వడానికి ఉండదు.
మా ఫిల్టరేషన్ అమ్మా, ఫిల్టరేషన్ అయిన వాటర్ మీకు ఒక్కళ్ళకే కాదు, అక్కడ నుంచి మన టౌన్లో సగం నీళ్ళు వస్తాయి.
ఆడి నుంచి వచ్చేది ఇక్కడ టౌన్లోకి వచ్చేది కూడా ఆ నీళ్ళే.
ఫిల్టర్ కావట్లేదని బంట ట్యాంకులు క్లీన్ చేసుకోవాలి మనం
ట్యాంకులోకి వచ్చేసరికి కలుషితం అవుతున్నాయండి పైన.
కాదమ్మా, కాదు కాదు, అట్లా ఏం కాదు, చూస్తాం మేము వచ్చి అది కూడా.
పైన, ఎందుకంటే డైరెక్ట్ మంచినీళ్ళు అవుతుంది.
వాటర్ సప్లై ముఖ్యంగా మనకు
నీరు
సార్.
కావాల్సింది అది క్లీన్.
కుళాయిలు కూడా ఏర్పాటు చేయాలని కోరుతా ఉన్నాం సార్.
కుళాయిలు మీరు తీసుకోవాలా, కుళాయిలు తీసుకోవాలి.
పబ్లిక్ ట్యాప్స్ కొన్ని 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 ప్రధాన సెంటర్లో
పబ్లిక్ ట్యాప్స్ అనేది వేయరు, పబ్లిక్ ట్యాప్స్ అనేది లేదు ఇప్పుడు మనకు. ఇంటింటికి కుళాయి అనేది ఉంది కానీ పబ్లిక్ ట్యాప్స్ అనేది లేదు, ఇంటికే వస్తాయి వాటర్.
ఇంటికనేకి
సార్ వీళ్ళకి బ్లాక్ వైట్ గీసేసాం కదా, బ్లాక్ వైట్ గీసాం కదా, కింద ఒక ట్యాప్ పెట్టుకుంటే మంచినీళ్ళు పట్టుకుని పైకి వెళ్తామని వీళ్ళు
కొన్ని బోరింగ్లను ఏర్పాటు చేయండి సార్ మున్సిపాలిటీ తరఫున.
ఇళ్ళకు లోపలికి పోతాయి కదా వాటర్.
ప్లాన్. డైరెక్ట్ ట్యాంక్, మీరు ట్యాంక్ క్లీన్ చేసుకుంటే పెట్టుకోండి.
లోపలికి రావు, పైకే పోతాయి.
ట్యాంకులు రెగ్యులర్గా క్లీనింగ్ ఉంటే ఆ ప్రాబ్లం రాదు.
సో ఇంకా స్కూల్కి పెట్టాము ఆల్రెడీ, కౌన్సిల్లో పెట్టి పంపించినాము. అంగన్వాడీకి పెట్టినట్లున్నారు, హాస్పిటల్, ఇవన్నీ కూడా చూస్తాం. అన్నీ ఉన్నాయి, కొద్ది రోజులు సమస్యలు అయితే ఉన్నాయి.
మొబైల్ టవర్స్ పెట్టాము.
ఇది ఎప్పటి నుంచో ఉండే పెద్ద టౌన్లోనే సమస్యలు ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి సమస్యలు.
సార్ 2 మంత్స్లో అకాడమిక్ ఇయర్ కూడా క్లోజ్ అవుతుంది.
ఇవన్నీ ఒక్కొక్కటి తీరుతాయి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటూ చేసుకుంటూ వస్తారు. కాబట్టి మీరేం భయపడాల్సిన అవసరం లేదు. మీరు అనుకున్నట్లు ఆడేమి ఏం జరగడం లేదు. మీరన్నా చెప్పారే వ్యభిచారమనో గంజాయి అనో అట్లాంటిది నాకు తెలిసి అయితే ఏం లేవు, అదంతా ఏం లేదు,
అది ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తున్నారని చెప్తున్నాను సార్.
ఉండటం కాదండి, ప్రచారం
అక్కడంతా ఏం
దాన్ని ఇంకా ఎక్కువ ప్రచారం చేస్తున్నారు.
జరుగుతుంది వచ్చే వాళ్ళకి, ఇళ్లలోకి వచ్చే వాళ్ళకి.
అలాంటిది ఏం లేదు. ఒకరు ఇద్దరు తప్పు చేస్తారు, ఇక్కడ చేస్తూ ఉంటారు ఆ తప్పులు అక్కడ కూడా చేస్తారు. అది అన్ని చోట్ల జరిగేది. సో ఏం లేదు, మీకు ధైర్యంగా ఉండండి. అన్ని ఫెసిలిటీస్ త్వరలోనే ఒక కొద్ది రోజుల్లో అన్నీ వస్తాయి, వన్ బై వన్ వస్తాయి. అవన్నీ చేస్తున్నాం. బ్యాంక్ లోన్స్ 1,00,000 రూపాయలు కట్టిన వాళ్ళకి, 50,000 కట్టిన వాళ్ళకి అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
అమ్మా మీరు మాట్లాడారమ్మా, వాళ్ళు మాట్లాడే మీరు అడగండి.
దానికి కొన్ని సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీర్చుకుంటూ వస్తుంది. గవర్నమెంట్ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు దాని మీద. అవన్నీ కూడా వన్ బై వన్ సాల్వ్ అవుతుంది. గవర్నమెంట్ వచ్చి కొత్తగా వచ్చింది కాబట్టి ఇప్పుడు ఒకదానికి వెనకాల ఒక్కొక్కటి చేస్తున్నారు కాబట్టి అన్నీ వస్తాయి.
చాలా
ఇంకోటి ఏంటంటే 50,000
కాబట్టి మీరు
మీ పరిధిలో ఉన్నాయే చాలా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి సార్.
మా పరిధిలో ఉన్నాయో అవన్నీ మేము చేస్తాం, ఏమి ఇబ్బంది ఏం లేదు.
అదే వాడు ఇంకోటి 50,000 రూపాయలు కట్టిన వాళ్ళ ఇల్లు మాత్రం అంటే ఉన్నాయి కానీ దానికి ఇంకా వాళ్ళకి కేటాయించలేదండి.
కేటాయించలేదంటే లోన్ రావాలి, డబ్బులు వచ్చి రిజిస్ట్రేషన్ అవుతూనే కేటాయిస్తాం.
శాంక్షన్ కావాలి.
అది లోన్ శాంక్షన్ కావాలి. అవన్నిటికీ చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా రేషన్ అడిగారు, నేను ఒకసారి తహసీల్దార్తో నేను కూడా మాట్లాడతా.
తీసుకున్న గారు
మాట్లాడి పెన్షన్స్ సమస్య, పెన్షన్స్కి ఇంకా మనకు ఆన్లైన్ ఇవ్వలేదు, ఇచ్చినప్పుడు అందరితో పాటు మీకు వస్తుంది
పెన్షన్స్ సమస్య ఉంది సార్ అక్కడ.
అలా
అది.
ఆ డోర్ నెంబర్తో
కాదు సార్, వాళ్ళకి అక్కడికి ఎవరినైనా పంపించి ఇప్పించమంటున్నారు పెన్షన్లు.
ఓకే ఓకే, అది నేను ఆలోచిస్తాను,
యాక్చువల్గా ఆ డోర్ నెంబర్ తోటి రేషన్ కార్డులు అక్కడ సరఫరా చేస్తే కొద్దిగా ఇబ్బంది లేకుండా దూరం పోకుండా అక్కడ సరిపోతుంది.
ఆన్లైన్ కాలే లేదు.
ఒకళ్ళు వచ్చి అక్కడ పార్క్ కాడ కూర్చొని పెన్షన్ పోయి తెచ్చుకుంటారు సార్.
చెప్పాను చెప్పాను.
కాళ్ళు నొప్పులు రాక నడవలేని వాళ్ళు ఉన్నాం సార్.
నేను మాట్లాడతానమ్మా, అది నేను చెప్తాను
రేషను ఓటు అక్కడే పంపించారు.
ఆ పని చేయండి సార్.
బాయ్.
చెప్తాను.
ఇప్పుడు రేషను ఓటు కార్డు అక్కడే బుక్ చేస్తే సరిపోదు సార్.
Sir, number of problem sir.
ఎక్కడికి వచ్చినా ఇబ్బందులు ఆడ ఊరికి
Sir, they have faced number of problems. Nowadays they have faced number of problems, sir. You please request, please sort out.
okay అండి, one by one నేను చేస్తాను.
I can
ఆ పరిధిలో ఉండేవన్నీ కూడా మేము చేస్తాం.
రమ్మ ఇట్లా.
ఓకే.
ఈ రోజున ఈ టిడ్కో గృహ సముదాయాల్లోని కుటుంబాల వారందరూ వచ్చి మున్సిపల్ కార్యాలయం వద్ద ధర్నా చేస్తున్నారంటే వారికి ఎన్ని సమస్యల విషయాలు, ఎన్ని సమస్యలు ఉన్నాయో మీ అందరికీ దృష్టికి తెచ్చారు మన పెద్దలు. అలాగే అక్కడ ముఖ్యంగా కుక్కల బెడద ఎక్కువగా ఉంటుంది. అలాగే భార్యల పేరుతోటి ఇల్లు ఇచ్చారు, మహిళల పేరుతోటి. వారు చనిపోతే వారి భర్తలకి ట్రాన్స్ఫర్ చేసే అవకాశం లేదు. కాబట్టి అది కూడా వెంటనే చేసేదానికి అధికారులు చర్యలు తీసుకోవాలి. అలాగే 65 ఏళ్ళు దాటిన వారికి బ్యాంకు లోన్ శాంక్షన్ చేయటం లేదు, ఆ విషయం కూడా చూసుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ కుక్కల విషయం మాత్రం వీధి కుక్కలు ఊర కుక్కల్లాగా ఎగబడి వచ్చే పోయే వాళ్ళందరూ భయపడుతులు చేస్తున్నారు. కాబట్టి ఈ సమస్యలన్నింటినీ పూర్తి చేయాలని, చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతూ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఈ ధర్నా నిర్ణయిస్తున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు.